రండి, తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్య, ఉదయకాల సమయంలో నాయన ప్రభ, ఎన్నిక లేని, ఈ అర్హత లేని, ఎందుకు పనికిరాని అందరూ తృణీకరించేస్తారు, అందరూ పక్కన పెట్టేస్తారు, అందరూ అవమానపరిచారు, అందరూ వద్దని విసిరి పక్కన పడేశారు, నువ్వెందుకు పనికిరావని చెప్పి అవమానపరిచారు. అయినప్పటికీ కూడా తండ్రి నాయనా, ఎందుకు పనికిరా నన్ను మమ్మల్ని నాయన ప్రభ పేరు పెట్టి మమ్మల్ని పిలిచిన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వు నా సొత్తుని మాకు తెలియజేసిన వాడా స్తోత్రాలు, వందనాలు. అందరూ విడిచిపెట్టినా కూడా మీరు మమ్మల్ని విడిచిపెట్టలేదు. విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ జగత్ పునాదులు వేయబడక మునిపే మీరు మమ్మల్ని చూశారు, మమ్మల్ని ఎరిగి ఉన్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఈలాగున ఎంతమంది నిరాశలో ఉంటున్నారు, ఎంతమంది బాధపడుతూ ఇంకా మా బ్రతికి ఎందుకు లేని సూసైడ్కి వెళ్ళి నేను చనిపోవాలనుకుంటున్నారో వారందరినీ కూడా ఈ మాట ద్వారా దర్శించినందుకు, నువ్వు అలా చేయొద్దు, నిన్ను పేరు పెట్టి నేను పిలిచాను, నువ్వు నా సొత్తు అని చెప్పి తండ్రి వారిని ధైర్యపరిచినందుకు, వారిని హక్కును చేర్చుకున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ దేవా, ఇంకా ఎంతమంది నిరాశలో ఉంటున్నారు వారందరినీ బలపరచండి, ధైర్యపరచండి, వారందరినీ హత్తుకోమని సహాయం చేయమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.